ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా నువ్వుల ఉండ్రాలు అనేది ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
వినాయక చవితి స్పెషల్ రెసిపీ వచ్చేసి మాత్రం నువ్వుల ఉండ్రాళ్ళు చాలా చాలా టేస్టీగా, సింపుల్గా, కొత్తగా ఎలా రెడీ చేసేసుకోవాలో చూసే.
ఉండ్రాలని రెడీ చేసుకోవడానికి ఈడ ఒక కప్పు మైన నువ్వులను తీసుకొని ఈ మాత్రం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది బరకగా. ఇప్పుడు అదే కప్పుతోనే ఒక కప్పు బెల్లం వేసుకొని చిన్న కొద్దిగంత వాటర్ పోసేసుకొని జస్ట్ బెల్లం అనేది కరిగితే చాలు. ఇలాచి పౌడర్ కూడా వేసేసుకొని తురుము పట్టుకున్న సగం కప్పు మైన కొబ్బరిని ఇందులో వేసి ఫస్ట్ కలిపి అలాగే నువ్వుల పౌడర్ కూడా వేసేసుకొని కలిపేసి స్టవ్ బంద్ చేసుకోవడమే. ఇది అనేది ఒక కప్పులేకి ఎత్తి పెట్టేసుకుంటే కొంచెం మనకి ఇలా గట్టి పడిపోతుంది. ఇలా ఉండ్రాల్లా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మైదా పిండిని ఇలా కలిపేసుకున్నాను. ఇలా చిన్న చిన్న ఉంటలుగా చేసేసుకొని ఇలా చిట్టి పూరీల మాదిరిగా తిక్కేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా అల్లేసుకొని వీటిని ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మంట అనేది పూర్తి మీడియంలో పెట్టేసుకొని కాల్చేసుకోవాలి. ఇవి టేస్టీగా నువ్వుల ఉండ్రాళ్ళు రెడీ.